నమస్కారం ఫ్రెండ్స్, మొదటగా మన V55 news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చేసి ఎమ్మెల్యే కోటకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే గత వారం నుంచి కూడా హాట్ టాపిక్ గా మారింది ఏపీలో అనేది మనము స్పష్టంగా కూడా చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఎమ్మెల్సీకి సంబంధించి 5 ఎమ్మెల్సీ స్థానాలు ఈ నెల అంటే మార్చి 29వ తారీఖున కంప్లీట్ అయిపోతుంది. సో ఆ నేపథ్యంలోనే వచ్చేసి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి ఈ యొక్క ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఇప్పుడు నోటిఫికేషన్ అయితే నేను మొన్న 3 రోజులు 2 రోజుల కిందట అయితే జారీ చేశారనమాట. అందుకే ఇప్పుడు జనసేన పార్టీ తరఫున వచ్చేసి నాగబాబు గారు కూడా ఆల్రెడీ నామినేషన్ వేసేశారు. అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి నేతలు కూడా నిన్న వచ్చేసి నామినేషన్ అటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఇక బీజేపీ వాళ్ళు వచ్చేసి కూడా మాకు కూడా ఒక ఎమ్మెల్సీ కావాలంటే కూడా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా కూటమి ఉండడం వల్ల తెలుగుదేశం పార్టీ వల్ల కూడా ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించింది. అయితే మనం ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే పర్ఫెక్ట్ గా ఎమ్మెల్సీ స్థానాల్లో ప్రకటించినటువంటి అభ్యర్థులలో తెలుగుదేశం పార్టీ కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకుందా లేదా అనేది ఇప్పుడు మనం ఒక పాయింట్ అనమాట. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతల యొక్క మన వివరాలు మనం గమనిస్తే మటుకు ఉమ్మడి శ్రీకాకుళానికి సంబంధించినటువంటి నేతల గురించి మనం మాట్లాడుకుంటే అక్కడ మహిళకైతే ఇవ్వడం ఎమ్మెల్సీ స్థానం అయితే ఇవ్వడం జరిగింది. ఆమె వచ్చేసి కావలి గిరీష్మా గారు. ఆమె వచ్చేసి ఒక మహిళా నేత, అదే విధంగా వచ్చేసి ఒక ఎస్సీకి సంబంధించినటువంటి నేతగా ఆమె ఉందన్నమాట అక్కడ. అంటే ఉమ్మడి శ్రీకాకుళం గురించి మనం మాట్లాడుకుంటే మనకు అక్కడ ఎస్సీకి సంబంధించినటువంటి నేతకు కావలి గ్రీష్మ గారికి అక్కడ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. ఇక రాయలసీమకు సంబంధించి మనం మాట్లాడుకుంటే అంటే ప్రాంతాల వైడ్గా కూడా డివైడింగ్ చేసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క ప్లాన్ తో ఈ యొక్క ప్లాన్ చేశాడు అనేది అయితే ఇప్పుడు ఇలా అభ్యర్థులను ప్రకటించిన తర్వాత చాలా మంది నేతలు అయితే అనుకుంటున్నారు. ఇక కర్నూలు జిల్లాకు సంబంధించి మనం మాట్లాడుకుంటే గతంలో ఉన్నటువంటి బీటీ నాయుడు గారికి మరలా పొడిగించి మళ్ళా ఆయనకి ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించడం జరిగింది. ఆయన కూడా వచ్చేసి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత. ఇక నెల్లూరు, ఉమ్మడి నెల్లూరుకు సంబంధించినటువంటి బీద రవిచందర్, ఆయన కూడా వచ్చేసి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతనే. అదే విధంగా నెల్లూరులో కూడా ఈయన నెల్లూరుకి సంబంధించి ఆ సరౌండింగ్ ప్రాంతాలకు వచ్చేసి కూడా బాగుంటుంది అనేది వచ్చేసి అక్కడ ఈయనని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందన్నమాట. ఈ ముగ్గురు నేతలు కూడా మా తెలుగుదేశం పార్టీకి కీలకమైనటువంటి నేతలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీని అంటి పెట్టుకుని ఉన్నటువంటి నేతలు కూడా అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అంటే ఈ యొక్క ముగ్గురు నేతలని ప్రకటించిన తర్వాత డెఫినెట్లీగా అయితే ఇటు సామాజిక వర్గాలకు న్యాయం చేశాడు అనేది మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మూడు ప్రాంతాలకు కూడా న్యాయం చేశాడు అనేది మనకు స్పష్టంగా అయితే అర్థమవుతుంది. కాకపోతే ఓన్లీ ఎస్సీకి మరియు బీసీకి సంబంధించినటువంటి నేతలకు మాత్రమే ఈయన వచ్చేసి సీటు కేటాయించాడు అనేది ఎమ్మెల్సీ స్థానాలు అనేది మనము అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క అభ్యర్థుల ప్రకటన పెడితే డెఫినెట్లీగా మరి ఈ యొక్క సీనియర్ నేతలు అయితే కొంచెం అసంతృప్తులు అయితే ఉంటారు. ఎందుకంటే మనం ఎన్నికల సమయంలో చూసినాం కదా, ఎన్నికల సమయంలో వచ్చేసి ఎన్నికల సమయంలో వచ్చేసి ఈ కూటమి వల్ల దాదాపుగా ఒక 30 సీట్లు తెలుగుదేశం పార్టీ కోల్పోయింది అనమాట. కోల్పోయినటువంటి సందర్భంలో వచ్చేసి చాలా మంది సీనియర్ నేతలు కూడా ఒక తమ టికెట్లు త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి నెలకొనింది. సో అలాంటి సందర్భంలో కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు హామీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. అంటే కొంతమంది సీనియర్ నేతలకు మీకు డెఫినెట్లీగా రాబోయే ఎమ్మెల్సీ స్థానాలు కంపల్సరిగా మీకు ఇస్తాను అని ఆయన కూడా చెప్పడం జరిగింది అనమాట. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గం గురించి కూడా వర్మ గారికి కూడా చెప్పడం జరిగింది. వీడియో కూడా అది మన ఒక వీడియోలో కూడా చేశాను అనమాట. అంటే మొత్తానికి సామాజిక వర్గానికి గురించి సంబంధించి మనం మాట్లాడుకుంటే అదేవిధంగా మూడు ప్రాంతాలకు న్యాయం చేశాడు అనేది మనం స్పష్టంగా అయితే గమనించుకోవచ్చు. చాలా మంది సీనియర్ నేతలు కూడా టికెట్ ఇవ్వడంలో కూడా కొంచెం అసంతృప్తిని వ్యక్తం చేశారు అనేది కూడా మనము స్పష్టంగా గమనించుకోవచ్చు అనమాట. అంటే ఫైనల్ గా అంటే ఇంకా మళ్ళీ 2027లో మరలా ఎమ్మెల్సీలు కొన్ని స్థానాలు ఖాళీ అవుతాయి కాబట్టి డెఫినెట్లీగా మరలా మాకు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇప్పుడు అసంతృప్తి నేతల గురించి నేను మాట్లాడేది అనమాట. అంటే సీనియర్ నేతలు టికెట్ ప్రకటించిన తర్వాత తమ తమ వ్యక్తులు వచ్చేసి ముందరకు వచ్చేసి కూడా అంటే పిఠాపురం నుంచి వర్మ గారు అయితేనేమో అదేవిధంగా బుద్ధ వెంకన్న గారు కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము ఆ యొక్క నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాము. డెఫినెట్లీగా చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయంలో మేమైతే అసంతృప్తి అయితే ఏం లేము. సో పార్టీ నిర్ణయాలకి శిరస్సు వంచి మేము చెప్తున్నాము. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయమే ఫైనల్ అని కూడా వాళ్ళు ప్రెస్ మీట్ ద్వారా మాట్లాడడం జరిగింది. అంటే ఈ యొక్క సో ఉండొచ్చు బహుశా, ఎందుకంటే టికెట్ ఇస్తానని చెప్పినటువంటి వ్యక్తి టికెట్ ఇవ్వలేదని అంటే టికెట్ కోల్పోయి మేము మాకు ఎమ్మెల్సీ స్థానానికి ఉన్నటువంటి నేతలు కూడా ఎమ్మెల్సీ ఇవ్వలేదని కూడా చాలా మంది కొంచెం అసంతృప్తి ఉండొచ్చు. బట్ ఆయన పార్టీ హైకమాండ్ నిర్ణయానికి మేము కట్టుబడి ఉన్నాము అనేది వాళ్ళు చెప్పినటువంటి నిర్ణయం అనమాట. సో మొత్తానికైతే ఎందుకంటే ఫైనల్ గా అయితే సామాజిక వర్గాల గురించి అదేవిధంగా మూడు ప్రాంతాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు తెలుసుకున్నటువంటి నిర్ణయం అయితే పర్ఫెక్ట్ గా ఉంది అనేది అయితే నేనైతే భావిస్తున్నాను. కొంతమంది సీనియర్ నేతలకైతే కూడా షాక్ ఇచ్చాడు అనేది అయితే కూడా మనము అభ్యర్థులను ప్రకటించిన తర్వాత అయితే కూడా మనకు అర్థమవుతుంది. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.